వెల్కమ్ టు సంక్రాంతికి ఈజీగా టేస్టీగా నాలుగు రకాల పిండిలతో నాలుగు రకాల జంతుకులు చూపిస్తున్నాను అవి ఎలా తయారు చేయాలో చూద్దాం పదండి ఒక గ్లాసు పుట్నాల పప్పు తీసుకుని మిక్సీలో వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి ఇలా మిక్సీ పట్టుకున్న పిండిని ఒక జల్లులో వేసుకుని బాగా జల్లించుకోవాలి ఇలా జల్లించుకున్నాక కొంచెం బరకగా ఉంటుంది కదా మరలా మిక్సీ జార్లో వేసుకుని మరలా జల్లించుకోవాలి మెత్తగా జల్లించుకోవడం వల్ల జంతిక వేసుకునేటప్పుడు జంతిక పట్టడానికి అడ్డు రాకుండా బాగా వస్తాయి మనం ఏ గ్లాస్తో అయితే పుట్నాల పప్పు తీసుకున్నామో అదే గ్లాస్ తో నాలుగు గ్లాసుల బియ్యం పిండి తీసుకోవాలి ఈ బియ్యం పిండిని కూడా బాగా జల్లించుకోవాలండి ఒక గ్లాసు పుట్నాల పప్పుకి నాలుగు గ్లాసుల బియ్యం పిండి అయితే చక్కగా వస్తాయండి జంతికలు పక్కన స్టవ్ పైన ఒక నాలుగు గ్లాసులు వాటర్ పోసి మరిగించి పక్కన పెట్టుకోవాలి తర్వాత మనం తీసుకున్న పుట్నాల పిండి అలానే బియ్యం పిండి బాగా కలిసేలాగా కలుపుకోవాలి తర్వాత దీనిలో మీ టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ యాడ్ చేసుకోవాలి అలానే ఒక రెండు స్పూన్లు కారం కూడా వేసుకోవాలి దీనిలో కొంచెం వాము వేసుకోవాలంటే వాముని ఇలా నలిపి వేసుకోవడం వల్ల జంతకులు మంచి రుచిగా ఉంటాయి మంచి ఫ్లేవర్ తో చాలా బాగుంటాయి తర్వాత దీనిలో ఒక రెండు స్పూన్లు తెల్ల నువ్వులు వేసుకుంటున్నాను మనం వేసిన ఉప్పు కారం అన్ని పిండికి బాగా పట్టేలా కలుపుకోవాలి మరీ వేడివేడిగా వేయకూడదండి వాటర్ వేడివేడిగా వేస్తే కనుక కొంచెం నూనె లాగుతుంది కొంచెం చల్లారిన తర్వాత వాటర్ పోసుకుని గరెటితో కొంచెం కలుపుకోవాలి పిండి అంతటి బాగా కలుపుకోవాలి ఇలాగా కొంచెం గోరువెచ్చకుండా నీళ్లు వేసుకోవడం వల్ల జంతికలు క్రిస్పీగా చాలా బాగుంటాయండి కారము ఉప్పు మీ టేస్ట్ తగ్గట్టుగా యాడ్ చేసుకోండి తర్వాత పిండిని చేతితో బాగా కలుపుకోవాలి చపాతీ ముద్దలాగా కలిపి పక్కన పెట్టుకోవాలి అంతా పిండి ఒకేసారి కలుపుకోకుండా కొంచెం కలిపి పక్కన పెట్టుకోవాలి తర్వాత జంతకులు కొట్టడం కొంచెం నూనె రాసుకోవాలి జంతికలు కొట్టడంలో కలుపుకున్న పిండిని వేసుకోవాలి స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకుని దాంట్లో నూనె వేసుకోవాలి నూనె బాగా మరిగిన తర్వాత మనం వేసుకున్న జంతికల పిండిని జంతికల్లాగా నొక్కుకోవాలి ఇలా జంతికలాగా నొక్కుకున్న తర్వాత ఒక నిమిషం వేగనవ్వాలి ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపు తిప్పుకోవాలి ఇలా రెండు వైపులు వేగిన తర్వాత ఒక స్ట్రైనర్ లో తీసుకోవాలండి కొత్తగా వంటలు నేర్చుకునేవారు డైరెక్ట్ గా నూనెలో జంతికలు నొక్కలేరు కదా ఇలా ఒక స్ట్రైనర్ మీద కానీ అలా ఒక ప్లేట్లలో కానీ జంతికల్లా నొక్కి వాటిని నూనెలో వేసి వేయించుకోవడం వల్ల నూనె చేతిపైన పడకుండా ఉంటుంది చూడండి ముందుగా వేయించిన జంతిక ఒకటి వేసాను కదా చూడండి ఎంత బాగా వచ్చిందో కలర్ఫుల్ గా అలానే క్రిస్పీగా కూడా వచ్చేయండి నలుపుతుంటే సౌండ్ వస్తుంది చూసారా ఈ జంతికలు క్రిస్పీగా టేస్టీగా చాలా బాగుంటాయండి మీరు కూడా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి మనం వేసుకున్న జంతుకులు ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపు తిప్పుకోవాలండి జంతుకులన్నీ ఇలా పెద్దవి కాకుండా ఇలా ప్లేట్లో వేసి చిన్న చిన్నవిగా వేసి నూనెలో వేసి వేయించుకోవడం వల్ల క్రిస్పీగా టేస్టీగా వస్తాయి స్నాక్స్ స్నాక్స్గా కూడా పెట్టచ్చు జంతికలు ఇలా చిన్న చిన్నగా జంతుకులు వేసుకుంటే చేతికి చేతికిస్తే చక్కగా తింటారండి పిల్లలకి స్నాక్స్గా కూడా చాలా బాగుంటాయి తర్వాత మిగిలిన అంతటిని ఇలా చిన్న చిన్నగా జంతులుగా వేసి నూనెలో వేసి రెండు వేపులా ఎర్రగా వేయించుకోవాలి అంతేనండి కమ్మ కమ్మగా టేస్టీగా ఉంటే జంతకులు ఎలా తయారు చేసుకోవాలో చూసారు కదా మీరు కూడా ఈ జంతికలు ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి ట్రై చేయడమే కదండి ఎలా వచ్చిందో మీ కామెంట్స్ మాకు పంపండి ఇంట్లో ఒక బియ్యం పిండి ఉంటే చాలండి ఇలా జంతకులన్నీ రెడీ చేసుకోవచ్చు చూడండి జంతుకులు ఎంత క్రిస్పీగా ఇలా విరగబడితో చక్కగా విరుగుతున్నాయి నూనె కూడా ఎక్కువ పీల్చువండి కొంచెం గోరువెచ్చని నీళ్ళు వేసి కలుపుకోవాలి మరీ వేడిగా వేసుకుంటే కనుక నూనె పిలుస్తాయి అంతే అండి టేస్టీ టేస్టీ జంతకులు చూసారు కదా ఇప్పుడు మనము జొన్నపిండితో జంతికలు ఎలా తయారు చేయాలో చూద్దాం పదండి దానిలో ఈ కప్పుతో రెండు కప్పులు జొన్నపిండి తీసుకోవాలండి ఇక్కడ రెండు కప్పులు జొన్నపిండి తీసుకున్నాను తర్వాత దానిలో కొంచెం పసుపు వేసుకుంటున్నాను అలాగే ఒక స్పూన్ కారం కూడా వేసుకోవాలండి మీ టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి ఈ జంతికలు క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయండి ఇవి మరింత టేస్టీగా ఉండడం కోసం దీంట్లో నేను తెల్ల నువ్వులు రెండు స్పూన్లు యాడ్ చేసుకుంటున్నాను అన్నిటిని బాగా కలుపుకోవాలి పావు కప్పు నూనెను బాగా మరిగించి ఆ నూనెను కూడా వేసుకోవాలండి ఇలా మరిగించే నూనె వేసుకోవడం వలన జంతికలు క్రిస్పీగా టేస్టీగా వస్తాయి అలా ఒక పావు స్పూన్ ఇంగు వేసుకోవాలి ఇంగు వేసుకోవడం వల్ల డైజెషన్ ప్రాబ్లం లేకుండా చాలా బాగుంటుంది వీటి అన్నిటిని పిండికి బాగా పెట్టేలాగా కలుపుకోవాలి దీంట్లో మనం నూనె కానీ అలానే డాల్డా కానీ నెయ్యి కానీ బాగా మరిగించి వేసుకుంటే ఈ జంతిక క్రిస్పీగా వస్తాయి అలానే వాటర్ని బాగా మరిగించుకోవాలి ఈ మరుగుతున్న వాటర్ని పిండిలో వేసి ఒక స్పూన్తో పిండిని బాగా కలుపుకోవాలి దీనిలో వాటర్ పోసుకుని పిండిని ఇలా ముద్దలాగా కలుపుకోవాలండి వీడియోలో చూపిస్తున్న కలుపుకుంటే సరిపోతుంది తర్వాత జంతికలు పట్టడానికి కొంచెం నూనె రాసుకోవాలండి నూనె రాసుకుని మనం కలిపి ఉంచుకున్న ఈ పిండి ముద్దను వేసుకోవాలి స్టవ్ పైన కడాయి పెట్టుకుని నూనె పెట్టుకోవాలండి నూనె బాగా మరిగిన తర్వాత ఈ జంతకులు గొట్టలు మనం పిండి వేసుకున్నాం కదా వాటిని ఈ వేడి వేడి మరుగుతున్న నూనెలో జంతకులలాగా నొక్కుకోవాలండి జంతికని డైరెక్ట్గా ఇలా నూనెలో వేసుకోవచ్చండి లేకపోతే ప్లేట్ పైన జంతకులాగా నొక్కి ఈ ప్లేట్ సాయంతో వేడి వేడి నూనెలో కూడా వేసి వేయించుకోవచ్చు స్టవ్ని సిమ్లో పెట్టుకుని రెండు వేపులో చక్కగా క్రిస్పీగా వచ్చేదాకా వేయించుకోవాలండి జంతికలను రెండో వైపు కూడా తిప్పుకుని చక్కగా మంచి రంగు వచ్చే వరకు వేయించి తీసి పక్కన పెట్టుకోవాలి క్రిస్పీగా జంతకులు తీసి వేసుకున్నాం కదండి తర్వాత ప్లేట్ పై నొక్కున్న జంతకులను ఒకదాని తర్వాత ఒకటి వేసుకుని వేయించుకోవాలి కొన్ని ప్రాంతాల్లో వీటిని జంతికలు అంటారండి అలానే చక్రాలు అని అంటారు అలానే మురుకులు అని అంటారండి ఒక ప్రాంతంలో ఒకలా పీల్చుకుంటూ ఉంటారు జంతకుల్ని శనగపిండితో గాని బియ్యం పిండితో గాని చేసుకుంటామండి అలానే హెల్దీగా టేస్టీగా ఉండడం కోసం జొన్నపిండి యూస్ చేశానండి ఈ జొన్నపిండి జంతకులు చాలా టేస్టీగా ఉంటాయండి ఈ జొన్నపిండి జంతికలో మనం కారం వాడాము కారం బదులు పచ్చిమిర్చి పేస్ట్ వేసుకుని కూడా వేసుకోవచ్చు ఈ ఒక వేపు వేగిన తర్వాత స్టవ్ ను సిమ్ లో పెట్టి వేయించుకోవడం వల్ల రెండు వేపులో చక్కగా వేగుతాయండి అలాగే క్రిస్పీగా బాగుంటాయి ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేసుకుని మొత్తం అన్నీ వేసుకుని పక్కన పెట్టుకోవాలి చక్కగా ఇక్కడ మనం హెల్దీగా అలాగే టేస్టీగా స్పైసీగా ఉండే జొన్నపిండి జంతక ఈ జంతికలు చూసారు కదా ఇప్పుడు మనం పెసరపప్పుతో జంతికలు ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేయాలో చూద్దాం పదండి పెసరపప్పు జంతికలు కావాల్సినది ఒక గ్లాస్ సాయి పెసరపప్పు అండి ఇది ఒక కుక్కర్లో వేసుకుని ఇలా డ్రై రోస్ట్ చేసుకోవాలి ఇలా ద్వారాగా వేగిన తర్వాత రెండు మూడు సార్లు బాగా కడుక్కోవాలి కడిగిన పప్పుని మళ్ళీ అదే కుక్కర్లో వేసుకుని ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి ఆ పప్పులో దానిలో ఒక పావు స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి వన్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకుని కుక్కర్ పెట్టి త్రీ బీర్స్ వచ్చే వరకు ఉంచుకోవాలి కుక్కర్ ఇలా చల్లారిన తర్వాత విజిల్ తీసుకోవాలి పప్పు ఇలా మెత్తగా మెదుపుకోవాలి తర్వాత వేరొక బేషిన్ తీసుకుని ఒక గ్లాస్ పెసరపప్పు తీసుకున్నాం కాబట్టి మూడు గ్లాసులు బియ్యం పిండి వేసుకోవాలి దానిలో రుచికి సరిపడా సాల్ట్ టూ స్పూన్స్ కారం వన్ స్పూన్ వాము టూ స్పూన్స్ తెల్ల నువ్వులు టూ స్పూన్స్ బటర్ కూడా వేసుకోవాలండి దానిలో మనం ఇందాక ఉడికించి మెదుపుకున్న పెసరపప్పును కూడా వేసుకుని పిండి కారం మొత్తం అన్నీ కలిసేలాగా పిండి బాగా కలుపుకోవాలి పెసర పిండిలో వాటర్ ఉంటుంది కాబట్టి ఆ పిండే బియ్య పిండికి సరిపోతుంది కొంచెం వాటర్ సరిపోతే కనుక వన్ ఆర్ టూ స్పూన్స్ వాటర్ కూడా వేసుకుని కలుపుకోండి వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి పిండిని మొత్తం బాగా కలుపుకోవాలి ఇలా ముద్దగా కలుపుకోవాలి ఇలా స్మూత్ పేస్ట్ వచ్చేలా కలుపుకోవాలి చూడండి వేలు పెట్టి నొక్కితే ఎలా దిగుతుందో వేలు అలా స్మూత్ పేస్ట్ వచ్చేలాగా బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి తర్వాత జంతికలు వేసుకునే గొట్టం తీసుకుని అలా స్టార్ ఉన్నది పెట్టుకుంటున్నాం మేము మీకు ఇష్టమైనది ఏదైనా పెట్టుకోవచ్చు దానికి కొంచెం ఆయిల్ రాసుకోవాలి పిండిని ఇలాగా చిన్న ముద్దలా తీసుకుని జంతికలు గొట్టంలో వేసుకోవాలి కడాయి పెట్టి స్టవ్ పైన కొంచెం నూనె పెట్టుకుని అది హీట్ అయిన తర్వాత ఇలా జంతుకులు పెద్ద జంతువులుగా నొక్కుకోవాలి మీకు చిన్నవి కావాలంటే చిన్నవి కూడా నొక్కుకోవచ్చు జంతకులు ఏదైనా కొంచెం నూనె లాగినట్లుగా అనిపిస్తే కనుక మీకు కొంచెం మరి కొంచెం బియ్యం పిండి కూడా వేసుకుని పిండిలో కలుపుకోవచ్చు టౌన ఎప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకునే జంతుకులు వేయించుకోవాలండి ఇలా వేయించుకోవడం వల్ల క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి హైలో పెట్టుకుంటే తొందరగా మాడిపోయినట్లు వచ్చి టేస్ట్ అంత బాగోవు అందుకని మీరు ఎప్పుడు ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకునే వేయించుకోండి ఇవి పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు పెసరపప్పుతో చేయడం వల్ల కూడా చాలా హెల్తీ ఇలా చిన్న జంతువులుగా కూడా వేసుకోవచ్చు ఇలా చిన్న జంతువులుగా నూనెలో పిండుకోవడం కొంచెం కష్టం అనిపిస్తే కనుక మీకు ప్లేట్కి కొంచెం ఆయిల్ రాసుకుని దాంట్లో ప్లేట్ పైన నొక్కుని అవి ఆయిల్లో వేసుకోవాలి ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా వేసుకుని రెండు వేపులా తిప్పుకొని వేయించుకోవాలి ఇలా మొత్తం పిండినంతని ఇలా చిన్న చిన్న జంతువుల్లో వేసుకుని స్ట్రైనర్లో స్ట్రైన్ చేసుకుని పక్క తీసిపెట్టుకోవాలి అంతే ఇలా తయారైన పెసపప్పు ఇవి చాలా టేస్టీగా ఎమ్మీగా ఉంటాయండి మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో మాకు కామెంట్ రూపంలో చెప్పండి బియ్యం పిండి శనగపిండి కలిపి చేసే జంతువులు ఎలా తయారు చేయాలో చూద్దాం పదండి రెండు గ్లాసులు బియ్యం పిండి అండి ఈ బియ్యం మరపట్టించి బాగా జల్లించుకోవాలి ఈ గ్లాసుతో రెండు గ్లాసులు బియ్యం పిండి తీసుకున్నాను అలానే ఒక అర గ్లాస్ శనగపిండి వేసుకున్నాం దీనిలో ఒక స్పూన్ కారం వేసుకుంటున్నాను అలానే రెండు స్పూన్లు తెల్ల నువ్వులు వేసుకున్నాను తర్వాత మీ టేస్ట్కు తగ్గట్టుగా సాల్ట్ కూడా వేసుకోవాలండి వీటిని అన్నిటినీ బాగా కలుపుకోవాలి కారం ఉప్పు పిండికి బాగా పట్టేలాగా కలుపుకోవాలండి దీనిలో మరుగుతున్న నూనెను రెండు గరెలు కూడా వేసుకోవాలండి మీకు ఇష్టమవుతే వాము కూడా వేసుకోవచ్చు ఈ జంతువుల్లో చాలా టేస్టీగా ఉంటాయి వాము వేసుకుంటే ఇక్కడ మేము నూనె ప్లేస్లో బటర్ కూడా వేసుకోవచ్చండి తర్వాత స్పూన్తో ఈ పిండిని బాగా కలుపుకోవాలండి వేడి నూనె ఉంది కదా చేయి పెట్టకుండా స్పూన్తో కలుపుకోవాలండి తర్వాత చేతితో పిండిని మొత్తం బాగా కలుపుకోవాలండి మనం వేడి వేడి నూనె వేసాం కదా ఆ నూనె పిండికి బాగా పట్టేలాగా చేతితో కలుపుకోవాలండి తర్వాత వాటర్ పోసుకుంటూ చపాతి ముద్దలాగా కలుపుకోవాలండి ఒకేసారి వాటర్ వేయకుండా కొంచెం కొంచెం పోసుకుంటూ ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోవాలండి పిండిని మరీ గట్టిగా కాకుండా కొంచెం మెత్తగానే కలుపుకోవాలండి ఇలా మెత్తగా కలపడం వలన జంతువులు చాలా క్రిస్పీగా వస్తాయండి ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కలుపుకుని ఉంచుకోవాలండి తర్వాత జంతికల బట్టం తీసుకుని లాన్ నూనె రాసుకోవాలండి ఇలా రాసుకోవడం వలన పిండి అంటుకోకుండా జంతికలు బాగా పడతాయండి ఇలా కలుపుకున్న పిండిని చిన్న ముద్దలుగా చేసుకుని ఈ జంతికల బట్టంలో వేసుకోవాలండి వీటిని కొన్ని ఏరియాలో చక్రాలని కొన్ని ఏరియాలో మురుకులని కొన్ని ఏరియాలో జంతికలను కూడా అంటారండి స్టవ్ పైన నూనె పెట్టి మరిగించుకోవాలి నూనె మరిగిన తర్వాత ఇలా కలిపి ఉంచుకున్న పిండిని జంతకులలాగా ఒత్తుకోవాలండి ఆయిల్లో ఈ ఆయిల్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని జంతకులను వేయించుకోవాలండి ఇలా వేయించుకోవడం వల్ల జంతకులు క్రిస్పీగా వేగుతాయండి ఇలా రెండు వేపులా తిప్పుకుంటూ గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి మనం ఈ పిండిలో వేడివేడి ఆయిల్ వేసుకున్నాం కదండి చాలా క్రిస్పీగా వస్తాయి అలానే టేస్టీగా ఉంటాయి మీకు స్పైసీనెస్ ఎక్కువగా కావాలంటే మరి కొంచెం కారం యాడ్ చేసుకోవచ్చండి వేడివేడి నూనెలో జంతకులు నొక్కుకోవాలంటే కొంచెం కష్టం అనుకుంటే కనుక ఇలా గరిటిపోయిన కానీ ప్లేటుకు కానీ ఆయిల్ రాసుకుని దాని మీద జంతికలు నొక్కుని వాటిని వేడివేడి నూనెలో వేసి కూడా వేయించుకోవచ్చు అండి ఇలా చేయడం వల్ల జంతికలు ఈజీగా చేసుకోవచ్చు అండి కొత్తగా చేసేవారు కూడా భయపడే అవసరం లేదు మనం ఇలా జంతకులు చేసుకోవాలంటే బియ్యం పిండిలో శనగపిండి కలిపాం కదండి అలా కాకుండా ఉత్తి బియ్యం పిండితో కూడా చేసుకోవచ్చు అలానే సొగ్గు బియ్యం వేసి ఆడించుకుని కూడా బియ్యంలో చేసుకోవచ్చండి ఇలా రెండు వైపులా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించి పక్కకి తీసుకోవాలండి ఈ జంతికలు చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయండి మీరు కూడా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి ఇలా మొత్తం పిండిని జంతికల్లాగా వేసుకోవాలండి ఇలా వేగిన తర్వాత ఒక స్ట్రైనర్లో తీసుకుని పక్క నూనెనంత స్ట్రైన్ చేసుకుని ఒక పక్కన పెట్టుకోవాలండి ఇలా రెడీ అయిన అయినా అండ్ టేస్టీ బియ్యం పిండి జంతికలు రెడీ అయినాయండి నేను చెప్పిన కొలతలతో మీరు కూడా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి చాలా క్రిస్పీగా టేస్టీగా ఉన్నాయండి నువ్వు పప్పు వేసుకోవడం వలన చాలా టేస్ట్ వచ్చాయండి ఈ జంతుకులు మీరు కూడా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేసి ఎలా ఉందో మీ కామెంట్ రూపంలో మాకు చెప్పండి ఇప్పుడు మనము మినపగుళ్ళు సగ్గుబీన్ జంతుకులు కర్రకర్రలు ఆడుతూ రావాలంటే ఏ విధంగా తయారు చేయాలో చూద్దాం పదండి తీసుకున్నాను ఏ కప్పుతో మెనపగుళ్ళు తీసుకున్నాను అదే కప్పుతో కప్పుతో పెద్ద సగ్ తీసుకున్నాను స్టవ్ పైన కడాయి పెట్టుకుని మెనపగుళ్ళు వేయించుకోవాలండి మెనపగుళ్ళు వేయించుకున్న తర్వాత ఒక తీసి పక్కన పెట్టుకోవాలి మళ్ళీ అదే కడాయిలో సగ్ బియ్యం కూడా వేయించుకుని రెండు నిమిషాలు పక్కన పెట్టుకోవాలండి వీటిని మీడియం ఫ్లేమ్ లో పెట్టుకుని వేయించుకోవాలి మెనపుళ్ళు చక్కగా మంచి వాసన వచ్చే వరకు వేయించుకోవాలి అలానే సగ్బుయ్యం రెండు నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది ఈ జంతికల కొలతలకి ఒక కేజీ బియ్యం అండి వంద గ్రాము సొగ్గు బియ్యం వంద గ్రాము మినపగుళ్ళు వంద గ్రాము గులాసనగప్పు పప్పులు బాగా వేయించుకున్న తర్వాత చల్లారుతాయి కదండి ఆ చల్లని దాంట్లో ఒక కేజీ బియ్యం వేసి పిండి మరొక పంపించి మెత్తని పిండిలా చేసి పెట్టుకోవాలి ఆ పిండిని ఇక్కడ నేను రెండు గ్లాసులు తీసుకుంటున్నాను దానిలో మీ టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ కారం యాడ్ చేసుకోవాలండి ఇక్కడ నేను రెండు గ్లాసులు పిండి తీసుకున్నాను కదా ఇక్కడ రెండు స్పూన్లు తెల్ల నువ్వులు వేసుకుంటున్నాను అండి తెల్ల నువ్వులు వేసుకోవడంలో చాలా కమ్మగా టేస్టీగా ఉంటాయండి ఈ జంతికలు ఈ పిండిలో ఉప్పు కారం నువ్వులు బాగా కలిసేలా కలుపుకోవాలి తర్వాత దీంట్లో మరిగించుకున్న నూనెను వేసుకోవాలండి ఇక్కడ నేను నాలుగు స్పూన్ నూనె వేసుకున్నాను నూనె బదులు బటర్ కూడా వేసుకోవచ్చు ఈ మరిగించుకున్న నూనె వేసిన తర్వాత పిండికి బాగా పెట్టేలాగా కలుపుకోవాలండి ఈ జంతికలు చాలా టేస్టీగా ఉంటాయండి ఇలా మిల్లుకి పెట్టించుకుని పక్కన పెట్టుకున్నాం అనుకోండి పిండి ఏమైనా గెస్ట్లు వచ్చారనుకోండి పది నిమిషాలు ఇలా జంతికలు చేసి పెట్టచ్చండి సూపర్గా అంటారండి జంతికలు పిండిని మొత్తం కలిపి సగం పిండి పక్కన పెట్టుకుని కొంచెం పిండిలో వాటర్ కలుపుకోవాలండి మొత్తం పిండిలో వాటర్ ఒకేసారి కలపకూడదండి మొత్తం పిండి ఒకేసారి కలిపితే కొంచెం నూనె లాగుతుందండి ఇలా కొంచెం కొంచెం పిండి కలిపి జంతకులా వేసుకోవాలి జంతికలు కొట్టడంలో కొంచెం నూనె రాసుకోవాలండి ఇలా నూనె రాసుకోవడం వల్ల జంతికలు ఈజీగా పడతాయండి ఇలా కలిపి ఉంచుకున్న పిండి ముద్దని జంతికలు గొట్టంలో పెట్టుకోవాలి కొత్తగా జంతికలు చేసేవారు వేడివేడి నూనెలో జంతికలు పిండడం కొంచెం కష్టం అనుకునేవారు ఇలా చిల్లు గరిటి పైన వేసి జంతికలు నూనెలో వేయాలండి దీని వల్ల చెయ్యి కాలుతోదన్న భయం కూడా ఉండదండి ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చిల్లుల గరిటి పైన జంతికలను నొక్కి వేడివేడి నూనెలో వేసుకోవాలండి స్టౌన్ మీడియం లో పెట్టుకుని జంతికలు వేయించుకోవాలండి దీనివల్ల క్రిస్పీగా వస్తాయండి జంతికలు ఇలా జంతికలు కొంచెం సేపు వేగిన తర్వాత రెండో వైపుకి తిప్పుకోవాలి వేసిన వెంటనే తిప్పకూడదు జంతుకులు ఇలా తిప్పడం వల్ల విరిగిపోతాయి ఇలా రెండు వైపులో వేగిన తర్వాత నూనె అంతని వడకట్టుకుని తీసి పక్కన పెట్టుకోవాలండి చూడండి అంత కలర్ఫుల్గా చాలా బాగా వచ్చాయండి జంతికలు తర్వాత మిగిలిన కూడా వేసుకుని తీసి పక్కన పెట్టుకోవాలి ఇలా చక్క చిన్న చిన్నగా జంతువుల్లో వేసి పెట్టుకుంటే పిల్లలకి ఇలా ఒక జంతికకి వేస్తే వాళ్ళు చక్కగా ఎంజాయ్ చేస్తూ తింటూ ఉంటారండి ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి గుల్లగా కూడా వస్తాయి ఇలా పిండి ద్వారా పెట్టించుకున్న పిండివి ఇంట్లో ఉంటే కనుక పిల్లలు స్కూల్ నుండి వచ్చేటప్పుడు ఇంట్లో ఏమీ లేకపోతే ఒక గ్లాస్ పిండి కలిపి వెంటనే వేయొచ్చండి చాలా ఎంజాయ్ చేస్తూ తింటారండి ఈ ఇష్టమైన చిన్న చిన్న జంతికలు వేసుకోవచ్చు ఇలాగ వేడి నూనెలో పెద్ద జంతికలో కూడా చేసుకోవచ్చండి దీంట్లో మెలపగుళ్ళు సగ్గుబియ్యం గులాసన పప్పు వేసాం కదండి జంతికలు చాలా క్రిస్పీగా టేస్టీగా వస్తాయి పిల్లల హెల్త్ కూడా చాలా మంచివండి చూసారు కదండి క్రిస్పీగా టేస్టీగా ఉండే మెలపగుళ్ళు సగ్గుబియ్యం జంతికలు మీరు కూడా ఈ విధంగా తప్పనిసరిగా ట్రై చేయండి ఇక్కడ నేను నాలుగు రకాల పిండితో నాలుగు రకాల జంతువులు చూపించాను మీకు ఏది నచ్చితే అది సంక్రాంతి పండుగ చేసుకుని ఎంజాయ్ చేయండి అలాగే ఈ జంతికల రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే మా వీడియో మీరు తప్పనిసరిగా లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయడం మటుకు అస్సలు మర్చిపోకండి మీ లైక్ మాకు ఎంతో విలువైనది థ్యాంక్ యూ